ప్రతి ఒక్కరికి ఆధార్ కార్డ్ అయితే ఖచ్చితంగా అవసరం అవుతుంది. ఈ రోజు వీడియోలో మనం తెలుసుకుందాం ఆధార్ కార్డ్ సర్వీసెస్తో మీరు ఇంట్లో కూర్చుని మనీ ఎలా సంపాదించాలనేది. Hey guys, this is Prasad. Welcome to Nerchuko official show work from home and ఒక ఎగ్జాంపుల్ తీసుకుందాం. ఎవరైనా హౌస్ అనేది మారుతుంటే కనుక ఖచ్చితంగా వాళ్ళ లొకేషన్ అనేది ఆధార్ కార్డులో అప్డేట్ చేయాలి. మీరు సిటీస్లో ఉంటే కనుక మీరు మొబైల్స్ కానీ కంప్యూటర్స్ కానీ వాడుతుంటారు కాబట్టి ఈజీగా అప్డేట్ చేయగలరు. కానీ ఎవరికైతే అప్డేట్ ఎలా చేయాలో తెలీదో లేదో అంటే విలేజెస్లో ఉన్న వాళ్ళు ఖచ్చితంగా ఆఫ్లైన్ సెంటర్స్కే వెళ్తుంటారు. అక్కడ మళ్ళీ లైన్స్లో వెయిట్ చేసి చాలా అయితే కష్టపడాలి. సో అలాంటి వాళ్ళకి మీరు ఆధార్ కార్డ్ అప్డేట్ సర్వీసెస్ మీరు ప్రొవైడ్ చేస్తూ మీరు ఇంట్లో కూర్చుని మనీ అయితే ఎర్న్ చేసుకోవచ్చు. సో ముందుగా ఈ యొక్క ఆధార్ కార్డ్ అప్డేట్ మీరు ఎలా ఆన్లైన్లో చేయాలో చెప్తాను. దాని తర్వాత మీకు మనీ ఎలా ఎర్న్ చేయాలో చూద్దాం. ముందుగా మీకు బ్రౌజర్ ఓపెన్ చేసి సెర్చ్ ఆప్షన్లో ఆధార్ కార్డ్ అప్డేట్ అని సెర్చ్ చేయండి. తర్వాత మీకు ఈ విధంగా వస్తుంది. అక్కడ ఫస్ట్ వచ్చిన వెబ్సైట్ అయితే ఓపెన్ చేయండి. తర్వాత పేజ్లో డాక్యుమెంట్ అప్డేట్ అని, లేదో అంటే అడ్రస్ చేంజ్ అని చాలా ఆప్షన్స్ అయితే ఉంటాయి. సో ఎవరైనా మీ దగ్గరికి ఎగ్జాంపుల్గా అడ్రస్ చేంజ్ చేయాలని వస్తే కనుక అక్కడ update address in your Aadhaar option ఉంటుంది. దాని మీద అయితే క్లిక్ చేయండి. తర్వాత పేజ్లో లాగిన్ అని ఒక ఆప్షన్ ఉంటుంది. సో దాని మీద అయితే క్లిక్ చేసుకోండి. ఆ తర్వాత ఎవరైతే అప్డేట్ చేయమని వచ్చారో వాళ్ళకి ఆధార్ కార్డ్ నెంబర్ ఎంటర్ చేయండి, క్యాప్చా ఫిల్ చేసి సో ఓటీపీ ద్వారా లాగిన్ అయితే అవ్వండి. ఆ తర్వాత పేజ్లో మనకి అడ్రస్ అప్డేట్ అని, డౌన్లోడ్ ఆధార్ అని, లేదంటే పీవీసీ అని ఇంకా చాలా ఆప్షన్స్ అయితే ఉన్నాయి. సో మనకు కావాల్సింది అడ్రస్ చేంజ్ చేయడం కాబట్టి సో అడ్రస్ అప్డేట్ ఆప్షన్ మీద క్లిక్ చేసుకోండి. తర్వాత పేజ్లో అప్డేట్ అడ్రస్ యూజింగ్ డాక్యుమెంట్స్ ఆప్షన్లోకి వెళ్ళి బేసిక్ డీటెయిల్స్ అన్ని ఫిల్ చేసి మీరు డాక్యుమెంట్ సబ్మిట్ చేసి మీరు కంప్లీట్ అయితే చేయొచ్చు. ఇలా మీరు సింపుల్గా కస్టమర్స్కి అప్డేట్ సర్వీస్ ప్రొవైడ్ చేస్తూ మనీ కూడా ఛార్జ్ చేయొచ్చు. 50 రూపీస్, 100 రూపీస్ లేదంటే 200, మీకు డిమాండ్ బట్టి లేదంటే లొకేషన్ బట్టి కూడా ఛార్జ్ చేయొచ్చు. ఇప్పుడు మెయిన్ క్వశ్చన్, మీ దగ్గరికి కస్టమర్స్ ఎలా రీచ్ అవుతారు, మీకు ఎక్కువ మనీ ఎలా వస్తుంది అనేది. దానికి కానీ మొదటి ఆప్షన్ చూసుకుంటే గూగుల్ my business. ఇందులో మీరు ఎలాంటి సర్వీసులు ప్రొవైడ్ చేస్తారో రిజిస్టర్ చేసుకుంటే సో ఎవరైనా ఆధార్ సర్వీస్ అప్డేట్ అని సెర్చ్ చేసినట్టయితే గూగుల్లో మీ యొక్క లొకేషన్ అనేది వాళ్ళకి చూపిస్తుంది. వాళ్ళు డైరెక్ట్గా మీ దగ్గర రావడం కానీ లేదంటే కాల్ చేసి సర్వీస్ అనేది పొందుతారు, మీకు మనీ కూడా వస్తుంది. ఇంకా సెకండ్ ఆప్షన్ సోషల్ మీడియాని యూజ్ చేసుకోవడం. ఫేస్బుక్ కానీ యూట్యూబ్ కానీ ఇన్స్టాగ్రామ్లో కానీ మీరు వీడియోస్ అనేది చేయండి. ఇలా మేము సర్వీసులు ప్రొవైడ్ చేస్తాం ఆధార్ సంబంధించినవి అని చెప్పి. సో ఎవరైనా మిమ్మల్ని కాంటాక్ట్ అవుతే వాళ్ళకి మేము సర్వీస్ ప్రొవైడ్ చేసి మనీ అయితే ఛార్జ్ చేయొచ్చు. దీనివల్ల లోకల్ నుండి కాదు ఓవరాల్ ఇండియా నుండి మీకు కస్టమర్స్ అయితే దొరుకుతారు. సో సోషల్ మీడియా ద్వారా మీరు ఎక్కువ మనీ కూడా ఎర్న్ చేసుకోవచ్చు. సో గైస్, వీడియో నచ్చితే లైక్ చేయండి. నెక్స్ట్ ఏ వీడియో కావాలో కామెంట్లో చెప్పండి. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం నేర్చుకో యాప్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.